క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయం 19వ వచనం. నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుడు అరణ్యంలో కూడా త్రోవ కలగచేయవాడని. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నా పరిస్థితి ఒక అరణ్యంగా మారిపోయింది, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం దిక్కుతోచిన పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. కానీ అరణ్యములో కూడా నీకు మార్గమును సరళం చేసి త్రోవ కలుగజేసే దేవుడు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో ఏ నిర్ణయం తీసుకోవాలో ఏ నిర్ణయం తీసుకోకూడదో అని సతమతమవుతున్న నీ పరిస్థితిలో నీవు కనుక దేవుడి మీద ఆధారపడినప్పుడు నీ జీవితంలో ఒక సరైన నిర్ణయం తీసుకునేలాగా, ఒక సరైన మార్గంలో వెళ్ళులాగా, ఒక సరైన మరి ఉద్దేశంలోనికి నువ్వు వచ్చేలాగా దేవుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి అరణ్యంలో త్రోవ కలుగచేయ దేవుడు నీ జీవితంలో కూడా అరణ్యంలాగా అనిపిస్తున్న నీ యొక్క జీవితం, అరణ్యంలాగా అనిపిస్తున్న నీ యొక్క ప్రతికూల పరిస్థితి విషయంలో కూడా దేవుడు ఒక త్రోవ కలగచేయున్నాడండి. అన్నీ మూసి ఉన్నాయి, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, ఎటు ఏం చేయాలో నాకు తెలియట్లేదు, ఏంటి నా పరిస్థితి అని కృంగిపోయావేమో. కానీ దేవుడు ద్వారాలు తెరవబోతున్నాడు, దేవుడు త్రోవ కలగ చేయబోతున్నాడు. అధైర్యపడక, కృంగిపోక అరణ్యంలో త్రోవ కలగ చేసే దేవుడు నీ జీవితంలో కూడా ఒక మార్గమును దేవుడు సరళం చేయబోతున్నాడని గుర్తెరిగి ఆ యొక్క మార్గమును సరళం చేసే దేవుడి మీద ఆధారపడి ప్రతి పరిస్థితి దేవుడికి అప్పచెప్పి దేవుడు నడిపించే మార్గంలో నడిచి ప్రతి ప్రాబ్లం నుంచి విడుదల పొందు. అటు రీతిగా నీ విషయంలో దేవుడు గొప్ప మార్గం సరళం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు ఇచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఏ త్రోవ వెళ్ళాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏది మంచిది ఏది చెడ్డదో గ్రహించండి లేని ఒక నిర్ణయం లేని ప్రతికూల పరిస్థితుల్లో బిడ్డలు ఉన్నారు ప్రభా. ఆ పరిస్థితి నుంచి విడిపించి వారికి మార్గం సరళం చేసి త్రోవ సరళం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.